తెలంగాణ ఇంటర్ బోర్డు ఇంటర్ విద్యార్థులకు శుభవార్త తెలిపింది. ఇంటర్ పరీక్షలకు నిమిషం ఆలస్యం నిబంధనను తొలగించి తెలంగాణ ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ పరీక్షలకు విద్యార్థులు 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చిన అనుమతి ఇవ్వాలని ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకొని ఇంటర్ విద్యార్థులకు శుభవార్త తెలిపింది. ఇంతకుముందు 9 గంటల తర్వాత పరీక్షకు 5 నిమిషాలు ఆలస్యంగా వస్తే అనుమతించని అధికారులు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులకు 5 నిమిషాలు గ్రేస్ టైం ఇవ్వాలని ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ఇంటర్ బోర్డు ఇంటర్ విద్యార్థులకు శుభవార్త తెలిపింది. ఇంటర్ పరీక్షలకు నిమిషం ఆలస్యం నిబంధనను తొలగించి తెలంగాణ ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ పరీక్షలకు విద్యార్థులు 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చిన అనుమతి ఇవ్వాలని ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకొని ఇంటర్ విద్యార్థులకు శుభవార్త తెలిపింది. ఇంతకుముందు 9 గంటల తర్వాత పరీక్షకు 5 నిమిషాలు ఆలస్యంగా వస్తే అనుమతించని అధికారులు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులకు 5 నిమిషాలు గ్రేస్ టైం ఇవ్వాలని ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది.